కయీను యెహోవా సన్నిధిని విడిచిపెట్టి చాలా పెద్ద సిటీ కట్టించాడట. ఏంటి, ఇక్కడున్న వారిలో ఒకరు సొంత ఇల్లు కట్టాలంటే తెలుస్తుంది ఎంత బాధ అనేది. ఒక ఊరు కట్టించాడంట. అతను పుట్టిన పిల్లలు ఫైనెస్ట్ పీపుల్, మామూలు మామూలు వాళ్ళు కాదు. వాళ్ళు మ్యూజిక్ని కనిపెట్టారు. మ్యూజిక్ని కొట్టేవాళ్ళు కాదు, వాళ్ళు కనిపెట్టేవాళ్ళు. వాళ్ళు టెక్నాలజీని కనిపెట్టేవాళ్ళు, టెక్నాలజీని వాడేవాళ్ళు కాదు, టెక్నాలజీనే కనిపెట్టేవాళ్ళు. అంటే చూడండి ఎంత పెద్ద సైంటిస్టులు వాళ్ళు, చాలా పెద్దవాళ్ళు. కానీ 6వ అధ్యాయం రావడికి జలప్రలయం వచ్చింది. ఈ టెక్నాలజీ కనిపెట్టిన వాళ్ళు అందరూ మునిగి చచ్చిపోయారు. వీళ్ళు ఎంత ఇది, ఎన్ని ప్రణాళికలు, ఎంత జ్ఞానం, ఎంత సంపాదించి ఎంత ఊర్లు కడితే ఏంటి, ఊర్లు ఊర్లు చూడండి. చనిపోయిన తర్వాత రాజభవనాలు కట్టుకుంటుంటారు, మొత్తం ఇంకోళ్ళు సమాధులు లేకుండా బతుకుంటుండగానేమో మనకి ఎన్నో ఎన్నో ఏంటి, దేవుడు లేకుండా, యేసునందు విశ్వాసము లేకుండా, మన సొంత రక్షణను భయముతో వణుకుతో కొనసాగించుకోకుండా ఏం చేస్తే సుఖం ఏంటి? దేవుని కలిగి ఊరు ఉండాలి, దేవుని కలిగి మనం ఇల్లు కట్టుకోవాలి, దేవుని కలిగి మనం బోలేని సంపద మంచిదే అది. అసలు దేవుడే నాకు అక్కర్లేదు అన్నట్టు బ్రతికితే, సొంత రక్షణ పట్టించుకోకపోతే నువ్వు ఏం చేసినా దేవుడు చెప్తున్నాడు అది పెద్ద గుడ్డు సున్నా. సో రూతు, బోయజు, నయోమి వీళ్ళందరూ దేవుని క్రింద ఉన్నటువంటి వారు. వాళ్ళ జీవితంలో బ్యాడ్ థింగ్స్ జరిగాయి, అది ఎవరు ఏదండి, దాన్ని ఎవరు ఏం చేయలేము. కానీ వాళ్ళు మామూలుగా తీసుకున్న నిర్ణయాల్లో దేవుడు జోక్యాన్ని కలుగు చేసుకుని ఒక అద్భుతమైనటువంటి స్టోరీని రాశాడు. నీ జీవితంతో అద్భుతమైన స్టోరీ రాయగలడు. నిత్యత్వపు కథ రాస్తాడు ఆయన. నీ స్టోరీ నిత్యత్వపు కథ. ఆయన రాయనిస్తామా? లేకపోతే ఆయన దగ్గరికి రాకుండా మనము తిరిగి మన ప్రజల యొద్దకు, మన దేవుళ్ళ యొద్దకు, మన యొక్క మనం ఆరాధించుకునే వాటి దగ్గరికి వెళ్ళిపోతాం. ఒకసారి.